Hi friends, welcome to JCR wonders. ఆ కనిపిస్తున్న గుడి శ్రీ శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి గుడి. ఈ గుడి జమ్మలమడుగు ముద్దనూరు మార్గమధ్యంలో ఉంది. ఈ గుడి ప్రక్కన ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఈ మట్టి రోడ్డు ద్వారా శ్రీ శ్రీ దత్తమునేశ్వరుల కోనకు దారి ఉంది. ఆ కోనకు వెళ్ళి అక్కడ ఉన్న అద్భుతాలు చూద్దాం పదండి. గుడి వద్దకు చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్. దారి మధ్యలో అడవి కోతులన్నీ తిరుగుతూ ఉన్నాయి. స్టార్టింగ్లో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పక్కనే నాగుల కట్ట ఉంది. చూడండి, అడవి కోతులన్నీ గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఈ టెంపుల్ దాటుకొని ఇంకా మనం ముందుకు వెళ్ళాలి. రెండవది, ఈ మెటికల పైన ముని యొక్క విగ్రహంతో ఒక గుడి కట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నీటి బావి ఉంది, చిన్న బావిలాగా నీళ్లు కూడా ఉన్నాయి. ఇంకా చాలామంది వచ్చి వంటలు వండుకొని ఇక్కడ తినేసి చల్లా చెదురుగా ఇస్తరాకులన్నీ పెట్టారు. ఫ్రెండ్స్ చూడండి చూడండి, ఇక్కడ ఒక పెద్ద పాము కనిపిస్తుంది. చూడండి, భారీ పాము, కట్ల పాము ఫ్రెండ్స్. చాలా డేంజర్ పాము అన్నమాట. ఇది విషపూరితమైన పాము. అక్కడ పర్పుల్ కవర్ పైన కనిపిస్తుంది కదా, చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అడవి ప్రాంతం మరియు కొండ ప్రాంతం కాబట్టి చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. అడుగులో అడుగు వేస్తూ చూసుకుంటూ. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వెళ్దాం. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఈ రూములో పక్కనే పైన ఏముందో చూద్దాం. చాలా జాగ్రత్తగా పోవాలి. ఆ కట్లపాము చూసేళ్ళకే ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసింది. పక్షులు ఫ్రెండ్స్, అడవి పక్షులు, బెలగాళ్ళు అంటారు వీటిని. ఇవి కూడా భయపడిచ్చేస్తున్నాయి. చెత్తలో కనిపించకోకుండా దాక్కొని ఉన్నాయన్నమాట. సడన్గా లేసిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిన్న గుహల్లాగా ఉన్నాయి కొండ కింద.
ఈ కొండ బండ కింద దేవదేవతల శిలాఫలకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటికి పూజలు చేసేవారు. చూడండి, అక్కడ కూడా ఉన్నాయి 3 శిలాఫలకాలు. ఆ కాలంలో మహామునులు, ఋషులు ఇక్కడ తపస్సులు, హోమాలు చేసి దేవుళ్ళకి ప్రార్థించేవారు అన్నమాట. చూడండి, అక్కడ చూడండి, లోపల గుహలాగా ఉంది. చాలా పురాతనమైన ప్రదేశం అన్నమాట ఇది. చూడండి, చిన్నపాటి గుహలాగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కిందికి వెళ్ళి ముందుకు కొనసాగుదాం. ఈ కిందికి మార్గం ఉందన్నమాట. సిమెంటుతో రోడ్డు వేశారు. అక్కడ ఏముందో వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. సెలవుల్లో వీలున్నప్పుడు ఫ్యామిలీతో ఎంచక్కా వచ్చి ప్రకృతి ఒడిలో సంతోషంగా ప్రశాంతంగా ఇక్కడ గడపవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులు, ప్రయాణికులు, సందర్శకులు ఇలా విస్తరాకుల్ని విచ్చలవిడిగా వదిలేసిపోకూడదు. ఒక కుప్పలాగా వేసి దానిని కాల్చి ఆ మంటను ఆర్పేసి వెళ్ళాలి. ఇష్టానుసారంగా చేసి ఈ పురాతనమైన గుళ్ళకు చెత్త చేసి పెడుతున్నారు. చాలా తప్పు ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా సరే మనలో ఖచ్చితంగా ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు జాగ్రత్త వహించి డస్ట్బిన్ సదుపాయాన్ని, లేదంటే దూరంగా ఒక కుప్పలాగా అన్నీ వేసి కాల్చేసి మరలా ఆ మంటను ఆర్పేసి వెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి పురాతన ప్రదేశాలలో మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇంత దూరం వచ్చి ఈ లోయలలోకి ఎవరు మెయింటైన్ చేయలేరు, శుభ్రం కానీ అన్నీ మెయింటైన్ చేసుకోలేరు. కాబట్టి వచ్చే సందర్శకులు, యాత్రికులు, భక్తులు శుభ్రత గుడి ఆవరణల చుట్టూ ఖచ్చితంగా పాటించాలి. ఇది నా మనవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో ఒక మొక్కుబడిలాగా చేశారు, రాళ్ళపై రాళ్ళు పెట్టి. ఆ మొక్కుబడి నాకైతే ఐడియా లేదు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి అందరికీ. చాలా చోట్ల గమనించాను, రాళ్ళపైన రాళ్ళు పెట్టుకుంటూ వెళ్ళి కుంకుమ పసుపుతో పూజిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కొండ సందులో గుడి ఉన్నట్లుంది, చూద్దాం ఇప్పుడు. ఇక్కడ వాటర్ సదుపాయం తొట్టిలా కట్టి పెట్టారు. మట్టి కుండ కూడా ఉంది, కాళ్ళు కడుక్కొని దేవుని దర్శనానికి వెళ్ళడానికి.
చూడండి ఎంత అద్భుతంగా కొండరాళ్ళ కింద గుడి కట్టారో. ఏ దేవుని గుడో వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. శ్రీ దత్త మునేశ్వరుల Kona అంటే ఆ కాలంలో మునులు ఋషులు కాబట్టి ఖచ్చితంగా ఇది శివాలయమై ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నందీశ్వరుడు కనిపించాడు. పక్కనే పార్వతీదేవి ఉంది. నందికి ఎదురుగా mahashivalingam కూడా ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, జూమ్ చేసి చూద్దాం. మహానంది మరియు పార్వతీదేవి ఉన్నారు. అటువైపు చూడండి ఫ్రెండ్స్, మరొక ద్వారం ఉంది. అంతా కొండ రాళ్ళల్లో కట్టారు ఈ గుడిని పూర్వకాలంలో ఋషులు. మహాశివుని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఆ నంది ఎదురుగా మహాలింగం ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బయట చూడండి ఒక కొండ ముచ్చు కోతి కనిపించింది బ్లాక్ ఫేస్తో. Thank you so much.